Welcome to N S R T V news. ప్రభాస్ తో నాకు సంబంధం ఉన్నట్లు ప్రచారం చేశారు. అమ్మ మీద కేసు పెడతారు, నాన్న పేరు సిబిఐలో పెడతారు. ప్రభాస్ ఎవరో నాకు తెలియదు, తనతో నాకు ఎలాంటి సంబంధం లేదు. అప్పుడు నా పిల్లల మీద ప్రమాణం చేసిన, ఇప్పుడు చేస్తున్నా. నాకు ప్రభాస్తో ఎలాంటి రిలేషన్ లేదు. జగన్మోహన్ రెడ్డికి చెల్లె మీద ప్రేమ ఉంటే ఆ ఐదేళ్లు సీఎంగా ఉన్నప్పుడు ఏం చేశావు? గాడిదలు కాసావా? చెల్లెల మీద ఇలాంటి ప్రచారం సాగితే తన మైలేజ్ కోసం కూడా చెల్లెలు షర్మిలను వాడుకుంటున్నారు అని అన్నారు.
వ్యక్తిని ఇంతవరకు చూడలేదు అని చెప్పాను. ఈ రోజుటికి కూడా నాకు ప్రభాస్ అంటే ఎవడో తెలియదు. ఈ రోజుటికి కూడా చెప్తున్నా, ఆ రోజు ప్రమాణం చేశాను నా బిడ్డల మీద, నాకు సంబంధం లేదు ఆయనతో అని. ఈ రోజు మళ్ళీ చేయడానికి కూడా చెప్తున్నా, నాకు సంబంధం లేదు ఆయనతో. నా బిడ్డల మీద ప్రమాణం చేసి ప్రమాణం చేసి చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ తెలిసి కూడా నాకు క్యారెక్టర్ లేనట్టు, నాకు ఆయనతో సంబంధం ఉన్నట్టు.